బిగ్ బాస్‌లో మూడో వారం అయి పూర్తయిందో లేదో బిగ్ బాస్ రణరంగాన్ని కాస్త ఆశ్చర్య రంగాన్ని తీసుకొచ్చేసాడు. అయితే నిన్న సంజన రీ ఎంట్రీ కోసం ఏమైంది అంటే చాలామంది చాలా త్యాగాలు చేశారు. దానిలో ఇమాన్యుయల్ తన కెప్టెన్సీని త్యాగం చేసేసాడు. అయితే ఇది కెప్టెన్సీ త్యాగం అంటే ఏంటి? కంప్లీట్ వీక్‌కి త్యాగమా అంటే ఇక్కడ ఒక ట్విస్ట్ ఉంది. ఏంటంటే బిగ్ బాస్ ఏం చేశాడంటే యాక్చువల్లీ వాళ్ళలో వాళ్ళకే ఒక రకమైన పోటీ పెట్టడం జరిగింది. ఇమాన్యుయల్ అయితే ఈ టోటల్ సీజన్‌కి కానీ లేకపోతే తనకొచ్చిన కెప్టెన్సీని కానీ త్యాగం చేయాలని చెప్పేసి త్యాగం చేసేసాడు. కానీ బిగ్ బాస్ ఏం చేశాడంటే ఇది కేవలం ఒక రోజుకి మాత్రమే, అంటే ఒకరోజు సీఎం లాగా ఒకరోజు కెప్టెన్సీ అనేది ఒకటి పెట్టడం జరిగిందనమాట. అయితే ఆ ఒక్కరోజు కెప్టెన్‌గా ఎవరు ఉండాలి ఏంటి అనేది కనుక చూసినట్టయితే దానిలో సంజన కూడా ఒక కెప్టెన్సీ కంటెండరే. మ్యాటర్ ఏమైందంటే ఈ దసరాకు సంబంధించిన 3 గంటల పాటు ఇది జరిగింది కదా, లైక్ ఒక ప్రోగ్రామ్ జరుగుతోంది, ఇప్పుడు ప్రెసెంట్ కూడా జరుగుతుంది. దానిలో left side red team, right side blue team ఉంది కదా, రెడ్ బ్లూ టీమ్. రెడ్ టీంలో డెమాన్ పవన్, రితు, అలాగే హరీష్ గారు, ఇటు సైడ్ వచ్చేసి సంజన, నలుగురే పార్టిసిపేట్ చేస్తారు నాకు తెలిసి. ఇంకొకళ్ళు ఏమైనా ఎక్స్ట్రా ఉండుండొచ్చు. సో ఆ నలుగురిలో పోటీ పెడతారనమాట. అంటే ఏం పోటీ అంటే బిగ్ బాస్ హౌస్ ఉంటుంది కదా, మెయిన్ హౌస్ లోపల టీవీలో కొన్ని వస్తువులు కనిపిస్తుంటాయి. ఆ వస్తువుని తీసుకొని ఆ వస్తువులు ఏంటో చూసి బయటకు వచ్చి ఆ వస్తువుని తీసుకోవాలి. ఫ్రెండ్స్, ఇక్కడ ఎక్కడ ఇంత పెద్ద ఇదంటే ఒక్కరోజు కెప్టెన్ అయినా సరే అది ఒక రకంగా కెప్టెన్ అయినట్టే కదా. బిగ్ బాస్ తాత్కాలిక కెప్టెన్ అయినా కూడా చాలా మంచి ఫీల్ వస్తుంది కదా. అయితే మొన్న ఎవరెవరిని సెలెక్ట్ చేసింది దివ్య, తనూజ, భరణి గారు, ఇమ్ము, అలాగే సుమన్ శెట్టి గారు. సో వీళ్ళు ఆర్గానిక్ గా సెలెక్ట్ అయిన వాళ్ళు, మెయిన్ కెప్టెన్సీ కంటెండర్స్ గా ఉన్నవాళ్ళు. సో అలాంటప్పుడు వాళ్ళు యాక్చువల్లీ కెప్టెన్సీని మిస్ అయ్యారు కదా. సో ఆ ఐదుగురిలోనే అంటే ఇమ్ముని తీసేస్తే మిగిలిన వాళ్ళు ఎవరు? దివ్య, మన తనూజ, వీళ్ళందరూ ఉన్నారు కదా. సో వీళ్ళకి పెడితే బాగుంటుంది, ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు కెప్టెన్సీ కంటెండర్స్ అయ్యి కెప్టెన్ అవ్వాలి అన్న ఛాన్స్ కోసం చివరి వరకు వెళ్ళిన వాళ్ళు. సో తనూజకి కానీ, భరణి గారికి కానీ, లేకపోతే సుమన్ శెట్టి గారికి కానీ, లేదంటే దివ్యకి కానీ ఇంకొక అవకాశం ఇవ్వచ్చు కదా. మొన్న కెప్టెన్సీ కంటెండర్స్ ఎవరో ఒకసారి లేచి నుంచోండి అని చెప్పేసి వాళ్ళల్లోనే మళ్ళీ ఆ కెప్టెన్సీ టాస్క్ పెట్టుంటే అది ఒకరోజు కెప్టెన్కైనా బాగుండేది. అలా కాకుండా రెడ్ టీమ్ బ్లూ టీమ్ అని చెప్పేసి ఏదో ఒక సుత్తి సెలక్షన్, ఒక సుత్తి టాస్క్ పెట్టి ఒక వన్ డే కెప్టెన్గా చేశారు. నిజం చెప్పాలి అంటే వన్ డే కెప్టెన్గా ఉండటం అనేది కూడా బిగ్ బాస్ చరిత్రలో ఒక రకమైన స్పెషల్ ఈవెంట్. అలాంటప్పుడు ఆల్రెడీ మొన్న కెప్టెన్సీ కంటెండర్గా సెలెక్ట్ అయిన వాళ్ళని కనుక వాళ్ళలో కనుక గేమ్ పెట్టుంటే బాగుండేది. అప్పుడు తనూజాకి కొంచెం స్కోప్ వచ్చి ఉండేది గేమ్ ఆడేదానికి. ఇప్పుడు గేమ్ ఆడే అవకాశం లేదు అన్నప్పుడు ఏదో ఒక రకంగా గేమ్ అనేది ముందుకు వెళ్ళాలి. సో తనూజాకైతే నాకు ఇక్కడ ఎందుకో అన్యాయం జరిగింది అనిపించింది. తనూజాకే కాదు, ఈవెన్ భరణి గారికి కానీ, లేకపోతే సుమన్ శెట్టి గారికి కానీ, దివ్యాకి కానీ వీళ్ళకి జరిగి ఉండాల్సింది. లేదు అనుకుంటే ఒకవేళ ఇమ్ము ప్లేస్లో రితుని కూడా ఆడించవచ్చు కదా, ఎందుకంటే తను కూడా టాప్ 7లోకి వచ్చింది. తను మేబీ సెలెక్ట్ అవ్వకపోయినప్పటికీ కూడా రితుని ఆడిచ్చి ఉండాల్సిందేమో అనిపించింది. ఎందుకంటే రితు లాంటి నెగిటివ్ గేమ్ ప్లేయర్స్ కూడా సీజన్లో కావాలి. వాళ్ళ వల్లే మనకి బిగ్ బాస్ చూడాలి అన్న ఒక ఇది వస్తుంది అనమాట. సో నాకైతే తనుజాకి కొంచెం కెప్టెన్సీ టాస్క్ విషయంలో అన్యాయం జరిగిందేమో అనిపించింది. మరి మీకేమనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. అయితే వన్ డే తాత్కాలిక కెప్టెన్ ఎవరో కాదు ఫ్రెండ్స్, డెమాన్ పవన్.